స్వామికి శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయం ఆర్కేపురం. ఈ దేవాలయము ఇప్పుడు యాభై సంవత్సరాలు అవుతుంది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ప్రతిష్టాపన చేయడం జరిగింది. ఆ రోజు నుంచి స్వామివారు దేదీప్యమానంగా వెలుగొందుతూ భక్తుల కోరికలు నెరవేరుస్తూ ఎంతో ప్రాముఖ్యంగా భక్తుల కోరికలు నెరవేరు చాలామంది ఎక్కడి నుంచో జనం ఇక్కడి నుంచి రావడం, భక్తులు రావడం జరుగుతుంది. ఫిఫ్టీ ఇయర్స్ అయిపోయింది స్వామివారి ఇక్కడ వెలిసి. ఈరోజు హనుమత్ జయంతి సందర్భంగా ఉదయము ఐదున్నర గంటలకు మన్యసూక్త అభిషేకము కార్యక్రమం ఉంది. అదేవిధంగా పది గంటలకు లక్ష నాగవల్లి లక్ష తమలపాకుల పూజా కార్యక్రమం అయిపోయింది. అదేవిధంగా ఉదయం ఎనిమిది గంటల నుంచి ఇప్పటి వరకు కంటిన్యూగా హనుమాన్ చాలీసా కార్యక్రమం నడుస్తుంది. అదేవిధంగా ఇప్పుడు మధ్యాహ్నం ఒంటి గంటకు అన్నప్రసాద కార్యక్రమం ఉంది. సాయంత్రం ఏడు గంటలకు శోభాయాత్ర, హనుమత్ శోభాయాత్ర చాలా దిగ్విజయంగా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో కూడా భక్తులందరూ కూడా పాల్గొని స్వామివారి కృపకు పాత్రలను కోరుచున్నాము. అదేవిధంగా ఈరోజు ఐదు గంటలకు వడమాల అప్పలమాల పూజ కూడా ఉంటుంది. కావున ఎంతో అద్భుతంగా మా ఈవో మేడం గారు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈవో ఈవో ఉమా మేడము, మా లక్ష్మణ్ పంతులు గారు, మా రామ్మోహన్ గారు అందరి సహకారంతో చాలా అద్భుతంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందరికీ కూడా భక్తులందరికీ కూడా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
జయంతి శుభాకాంక్షలు. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి టెంపుల్ ఆర్కేపురంలో ఈరోజు హనుమత్ జయంతి సందర్భంగా మార్నింగ్ ఆ, అభిషేకంతో స్టార్ట్ చేసి మన్యసూక్త అభిషేకం ప్లస్ అలాగే పది పదిన్నర గంటలకి లక్ష తమలపాకుల పూజ చేయడం జరిగింది. తదనంతరం అన్నదానం ఒంటి గంటకి స్టార్ట్ చేయడం జరిగిందండి. ఈవినింగ్ మాత్రం రథోత్సవం ఉందండి. అప్పాలమాల, వడమాల పూజలు అన్నీ ఉన్నాయి. భక్తులకు కావాల్సిన కనీస సౌకర్యాలు అన్నీ కల్పించడం జరిగింది. ఏమాత్రం ఇబ్బంది పడకుండా అందరికీ షెల్టర్ ఇవ్వడం జరిగిందండి. అందరికీ హనుమత్ జయంతి శుభాకాంక్షలు.
బుద్ధిమతం వరిష్టం వాతాత్మజం వానరూపముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానం, రామకృష్ణాపురం, సరూర్నగర్ మండలం, రంగారెడ్డి జిల్లా. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయంలో వైశాఖ మాసం బహుళ దశమి సందర్భంగా, హనుమత్ జయంతి సందర్భంగా ఈరోజు విశేష పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఉదయం ప్రాతకాలం ఐదు గంటల ముప్పై నిమిషాలకు సుప్రభాత సేవతో ప్రారంభమై ఆరున్నర గంటలకు ఏకాదశ మన్యసూక్త అభిషేకం జరిగింది. తదనంతరం అష్టోత్తర సింధూర పూజ పూజా కార్యక్రమాలు జరిగాయి. ఇప్పుడు పది గంటలకు లక్ష తమలపాకుల పూజా కార్యక్రమం జరిగింది. మధ్యాహ్నం ఒంటి గంటకు అన్నప్రసాద కార్యక్రమం జరుగుతున్నది. సాయంకాలం ఏడు గంటలకు శోభాయాత్ర ఉంది, రథోత్సవం. తదనంతరం తొమ్మిదిన్నర గంటలకు ఆరతి, మంత్రపుష్ప కార్యక్రమాలు ఉంటాయి. ఈ హనుమత్ జయంతి సందర్భంగా ఈ కాలనీ వాసులే కాకుండా చుట్టుపక్కల కాలనీ నుండి కూడా కాకుండా చాలా ప్రాంతాల నుంచి విశేషంగా వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు. అందరికీ కూడా ఆ స్వామివారి కృపా కటాక్షాలు కలగాలని ఆ సీతారామచంద్ర స్వామి, ఆంజనేయ స్వామి ప్రార్థిస్తూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై హనుమాన్.